Madam, can we have the stage please?
Are you excited? ఏందిరా నాయన ఎంత చల్లబడ్డారు? ఫస్ట్ తెలంగాణ కాబట్టి మన లేడీస్ మాట్లాడతారు.
Good morning. Good morning leaders. నా పేరు పూర్ణిమాదాస్ అండి. నేను ఒక హోమ్ మేకర్ని. 5 ఇయర్స్ నుండి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము. సో మేము ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు మాకు మా చేతిలో ఏమీ ఉండేది కాదనమాట. అంటే కలలు, కోరికలు, ఆశలు ఉంటాయి కదా, సో అవి నెరవేర్చుకుని ఎలా అని ఆలోచించే క్రమంలో ఏముండేది కాదు. కానీ లీడర్స్, ఒక 2 ఇయర్స్ కనుక మా భవిష్యత్తు మేము ఆ రోజు చూడగలిగినాము. సో మా ఫ్యూచర్ని ఒక 2 ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగినాము. So first month income 424, highest income nearly 20 lakhs. So 8 నెలలకి బ్రీజా కార్ తీసుకున్నాము, 36 నెలలకి బెంజ్ కార్ తీసుకున్నాము. సో ఉండడానికి ఒక బ్యూటిఫుల్ హౌస్ తీసుకున్నాము. సో ఫారెన్ ట్రిప్స్కి వెళ్తున్నాము. సో ఒక అద్భుతమైన లీడ్ అంటే లైఫ్ని లీడ్ చేస్తున్నాము. ఒకప్పుడు సార్కి ఏదైనా ఫంక్షన్లు, అకేషన్లు, పండగలు వచ్చినప్పుడు టైం కోసం చాలా పోట్లాడేదాన్ని. కానీ ఇప్పుడు మాకు ఎక్కడ కావాలంటే అక్కడ టైంకి తీసుకుని వెళ్ళగలుగుతున్నారు, ఎక్కడ కావాలంటే అక్కడ టైంకి ఉండగలుగుతున్నాము. సో టైం ఫ్రీడమ్ వచ్చింది, మనీ ఫ్రీడమ్ వచ్చింది. సో మీరు కూడా బెస్ట్ ఎఫర్ట్ పట్టండి ఒక 2 నుండి 5 ఇయర్స్ వరకు. సో మాలకు మీరు కూడా సక్సెస్ అవుతారు. Thank you, wish wealth.
Yes, so very fantastic day. So నా పేరు పురుషోత్తం దాసు, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. నేను సుమారుగా 14 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. So still I'm working in the police department Telangana. So చాలామంది అనుకుంటారు, అరే పోలీసు వాడికి ఇక్కడ ఏం పని ఉంది, ఏం పని ఉందంటే మా మేడం బెంజ్ ఉంది కదా, దానికి డ్రైవర్కి వచ్చినాం. ఏందిరా నాయన భార్యకి బెంజ్ డ్రైవ్ చేసుకుని రావడం అంటే అంత ఈజీ కాదు, అవునా కదా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్పులో ఆనందం ఉంది. మార్పు లేనిదే అభివృద్ధి లేదు, మార్పు లేనిదే ముందడుగు లేదు, మార్పు లేనిదే ఏదీ లేదు. మార్పు మనకు కొద్దిగా బాధని ఇస్తుంది. సో నేను డిపార్ట్మెంట్లో ఉండేటప్పుడు అనిపించేది, ఏ పండుగ నా ఫ్యామిలీతో జరుపుకోవట్లేదు. ఎవరితో జరుపుకున్నానంటే పచ్చి దొంగలతోని, పచ్చి లంగాలతోని, టెర్రరిస్టులతోని, మావోయిస్టులతో జరుపుకునేటోడిని. ఇదేందో కథ, ఇది మార్చుదాం మనకు వచ్చే పనుకున్నా వెస్టీజ్ తీసుకున్నా కరెక్ట్గా 6 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు వెస్టీజ్ నుంచి సుమారుగా 11-12 కోట్లు ఆదాయం సంపాదించగలిగినాం. ఓన్లీ 6 సంవత్సరాల లోపలే. ఎలా చేయగలుగుతున్నాం అనుకున్నంటే because of only Vestige business opportunity. మేము ఈరోజు ఒక్కరమే గోకురాగం కాదు, ఒక్కరమే ఎదుగుదల చెందడం కాదు, సుమారుగా టీంలో 401 మంది కారు తీసుకోవడం జరిగింది.
అలాగే ఒక 86 మంది 1,00,000 రూపాయల కంటే ఎక్కువ ఇన్కమ్ తీసుకునేటోళ్ళు ఉన్నారు. అలాగే రేపు పొద్దున డిసెంబర్ 2025 వరకల్లా నేను ప్లాన్ చేసే ఆలోచన ఏంటంటే 50 లక్షల రూపాయలు పురుషోత్తమ దాసు పూర్ణ గారు తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. సో మేము హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, చాలామందికి బిజినెస్లు ఉన్నాయి, చాలామందికి రకరకాల ఆదాయాలు ఉన్నాయి, చాలా రకాల ఆస్తులు ఉన్నాయి. కానీ ఒక్కరోజు తిండి పెడితే జీవితాన్ని గుర్తుపెట్టుకోమని మా తల్లిదండ్రులు చెప్పారు మాకు. కానీ అలాంటి 3 తరాలు మనకు జీవితాన్ని మార్చగలిగే ఒక వెస్టీజ్ వ్యవసాయం లాంటి ఒక వ్యాపారం వచ్చింది అనుకున్నంటే ఒకసారి ఆలోచించండి. మీ దగ్గరికి వచ్చిందంటే అది చిన్న బిజినెస్ కాదు, మహా అద్భుతమైన బిజినెస్ ఇది. మీకు పూర్వజన్మ సుకృతం. ఎందుకనుకునంటే నేను చూస్తూ ఉన్నాను చాలామందికి బిజినెస్లు కరోనాలో సుమారుగా 77% బిజినెస్లు కొలాప్స్ అయింది. ఆ రోజులో కూడా వెస్టీజ్ నుంచి మేము 5 లక్షల కంటే ఎక్కువ ఇన్కమ్ కరోనాలో తీసుకోగలిగినాం. That is Vestige power. 3 నెలలు 6 నెలలు కూడా శాలరీ వచ్చేది కాదు, కానీ వెస్టీజ్ నుంచి వచ్చే ఆదాయం ఏ రోజు ఆగలేదు. That is the power of Vestige. అర్థమవుతుందండి? ఇక్కడ ఎవరైనా వచ్చారనుకున్నంటే ఎవరో పిలిచినారు వచ్చినాము, ఏదో చాయ్ పెడతామన్నారు, ఏదో సమోసా ఇస్తామనుకున్నంటే, ఏదో పిలిచినాం అనుకుని వచ్చినాం అనుకున్నంటే కాదు. పట్టుకోండి, ఒక 2 నుంచి 5 సంవత్సరాలు గట్టిగా పట్టుకోండి బిజినెస్ని. ఈ బిజినెస్ని పట్టుకుంటే చెప్తున్నా కదా, 2 నుంచి 5 సంవత్సరాల్లో మీకు కరోడ్పతి చేయడానికి రెడీగా ఉంది కంపెనీ. ఏంది అనుకున్నంటే మీరు ఒకసారి ఆలోచించండి, బయట ప్రపంచవ్యాప్తంగా మీకు 58 మిలియన్స్ అంటే సుమారుగా 5,80,00,000 మంది మాత్రమే మిలియనర్స్ ఉన్నారు. It means crorepati. మన ఇండియాలో 8,68,660 మంది కరోడ్పతులు ఉన్నారు. సో ఒకసారి ఆలోచించండి, 145 కోట్ల జనాభాలో 8 లక్షల మంది మగోళ్ళు ఉన్నారు. It means డబ్బు గలలు ఉన్నారు అన్నట్టు లెక్క. అర్థమైందా? మరి ఇంకా ఏం ఆలోచిస్తున్నారు నాయన? వెస్టీజ్ గట్టిగా పట్టుకోండి, ఒక 5 సంవత్సరాలు పోరాడండి. గెలిపించడానికి మీ అప్లైన్ ఉన్నారు. మా upline great upline Ashok sir and Lavanya మనకు ఒకసారి గట్టిగా బిగ్ రౌండ్ అప్లాస్. అండ్ నేను ప్లాన్ చేసుకుంటున్నా సుమారుగా వెస్టీజ్ 2025కి నేను మాట ప్లాన్ చేస్తున్నా. సుమారుగా 35 మంది బిఎంసీఎం మెంబర్స్ తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నా. ఈ సంవత్సరం 1000 మంది కార్యక్రమాలు తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నా. So thank you very much and back to the host. Thank you.